గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకసారి ramakrishnaparamahamsa తన శిష్యులతో, పిల్లలు, నిజంగా మీకు ఆ భగవంతుని దర్శించాలన్న తీవ్ర తపన కనుక ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు మీకోసం వస్తాడు అని అన్నారు. అది విని వెంటనే అక్కడ ఉన్న ఒక శిష్యుడు, గురువుగారు, అది ఎలా కుదురుతుంది? నాకు ఆ భగవంతుని చూడాలి అని అనిపిస్తే ఆ భగవంతుడు నా దగ్గరికి వచ్చేస్తాడా? నాకు కొంచెం అర్థమయ్యేలా తెలియజేయండి అని అడిగాడు. సరే, సమయం వచ్చినప్పుడు తప్పక చెప్తాను అని ఆ సమయానికి ఊరుకున్నారు. ఒకరోజు గురు శిష్యులిద్దరూ నదీ స్నానానికని వెళ్ళారు. అక్కడ గురువుగారు శిష్యుడితో, నాయనా, నీళ్ళల్లో మునుగు అని ఆదేశించారు. సరే అని శిష్యుడు కూడా అలాగే నీళ్ళల్లో మునిగాడు. వెంటనే గురువుగారు నీళ్ల నుండి తను బయటికి రాకుండా గట్టిగా అదిమి పట్టుకున్నారు. నీళ్ళల్లో మునిగి ఉన్న శిష్యుడికి ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటున్నాడు. అలా కొట్టుకుంటున్న శిష్యుణ్ణి ఇంక వదిలి, నాయనా, నీళ్ళల్లో ఊపిరాడక కొట్టుకుంటున్న నీకు ఎంతలా ఊపిరి కోసం ప్రయత్నించావో అంతలా నీవు ఆ భగవంతుని దర్శించాలి అన్న తపన నీకు ఉంటే తప్పక ఆ భగవంతుడు నీకు దర్శనమిస్తాడు అని అన్నారు ramakrishnaparamahamsa. ఈ విధంగా తన శిష్యుడి సందేహాన్ని నివృత్తి చేశారు పరమహంస. ఆ భగవంతుని దర్శించాలంటే మనకు ఉండాల్సిన అర్హత ఏంటో అర్థమైంది కదా. సర్వం శివార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక చిన్న కథతో మళ్ళీ కలుద్దాం.